హలో అండి, welcome to షీపాకం. అందరూ బాగున్నారని అనుకుంటున్నానండి. ఈరోజు మనం రాతి ఉసిరి అంటే పెద్ద ఉసిరికాయలతో పులిహోర ఎలా తయారు చేయాలో చూద్దామండి. ఇలా పెద్ద ఉసిరికాయలు తీసుకుని వీటినైతే శుభ్రంగా కడిగి తుడిచేసుకోండి. తుడిచేసుకున్నాక వీటిని ఏం చేస్తారంటే బాగా దంచుకోవాలండి. దంచుకుని దంచుకుంటే ఇలా ముక్కలు అయిపోతాయి కదా, ఇలా అంటే కానీ గింజలు అలాగే ఉంటాయి. ఇప్పుడు దీంట్లో ఏం చేయాలంటే ఈ దంచుకున్న దాంట్లో మనం కిలో ఉసిరికాయలకి నూట యాభై గ్రాముల ఉప్పు, కొంచెం ఒక చిటికెడు పసుపు వేసి వీటిని నానబె ఊరబెట్టాలండి. పదిహేను రోజుల్లో ఇవి ఇలా బాగా ఊరిపోయి ఊరిపోతాయి. అప్పుడు గింజలన్నీ తీసేసుకుంటే ఇలా ముద్ద వచ్చేస్తుందండి. దీన్ని మీరు ఫ్రిడ్జ్లో పెట్టుకుని పక్కన పెట్టుకోండి, దీన్ని ఎప్పుడైనా వాడుకోవచ్చు మీరు. ఇప్పుడు తాలింపుకి మనకి మనం మామూలుగా తీసుకునే వేరుశనగపప్పులు, ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు, అలాగే ఎండుమిర్చి, పచ్చిమిరపకాయలు ఇవన్నీ తీసుకుని తాలింపు అయితే మీరు రెడీ చేసేసుకోండి. ఇలా కళాయి పెట్టుకుని నూనె వేడెక్కాక ముందుగా అయితే శనగపప్పు వేసుకోండి. శనగపప్పు తర్వాత మినపప్పు, ఆ తర్వాత వేరుశనగపప్పులు ఇవన్నీ వేసి బాగా వేయించుకోండి. ఇవి వేగిపోయాక అప్పుడు మనం మిగిలినవి అంటే ఆవాలు, జీలకర్ర, అలాగే ఎండుమిర్చి, కరివేపాకు ఇవన్నీ వేసేసేసి బాగా వేగనివ్వండి. చూసారుగా, ఇలా చక్కగా బాగా వేయించుకోవాలండి తిప్పుతూ. అప్పుడే అన్నీ కరెక్ట్గా వేగుతాయి అన్నమాట. మనకి తాలింపు చాలా ఇంపార్టెంట్ అండి, దేనికైనా సరే తాలింపు కనుక బాగోకపోతే టేస్టే పోతుందన్నమాట. పచ్చిగా ఉన్నా లేకపోతే ఎక్కువ మాడిపోయినా కూడా టేస్ట్ ఉండదు. సో కరెక్ట్గా చక్కగా వేయించుకోవాలండి తాలింపు మాత్రం. ఇప్పుడు దీన్ని తాలింపు వేసుకుని దీన్ని పక్కన పెట్టేసుకుని ఏం చేయాలంటే మనం వండి అన్నం వండి ఉంచుకున్నాం కదండి, ఆ అన్నంలో మనం ఆల్రెడీ ఉసిరికాయ పేస్ట్ రెడీ చేసి పెట్టుకున్నాం కదండి, ఆ పేస్ట్ని మీరు దీంట్లో వేసేసేసి కలిపేసేయాలి. ఫస్ట్ అయితే అన్నంలో ఉసిరికాయ పేస్ట్ వేసి కలిపేసేసి ఇది బాగా కలిసాక అప్పుడు మనం తాలింపు రెడీ చేసుకున్నాం కదండి, ఆ తాలింపునైతే మనం కొంచెం పసుపు వేసుకుని ఆ తాలింపు కూడా వేసేసేసి అప్పుడు కలిపేసుకోవాలండి. అయితే తాలింపులో మీకు కనుక ఇష్టం అయితే మేమైతే కొంచెం ఇంగువ వేసామండి, మీకు ఇష్టమైతే మీరు కూడా కొంచెం ఇంగువ వేసుకోండి. వేసుకుంటే ఇంకా టేస్టీగా ఉంటుందన్నమాట. సో ఇలా మనం శుభ్రంగా కలిపేసుకుంటే మన ఉసిరికాయ పులిహోర రెడీ అయిపోతుందండి. చూసారా ఎంత తిని చూడండి అసలు ఎంత టేస్టీగా ఉంటుందో. అసలు ఇది ఒక డిఫరెంట్ టేస్ట్ అండి. అసలు ఉసిరికాయ పులిహోర పుల్ల పుల్లగా అసలు ఒక డిఫరెంట్ పులుపుతో మీకు చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, అలాగే తప్పకుండా కామెంట్ చేసి చెప్పండి మీకు ఎలా అనిపించిందో. ఇది మీరు ఇంతకుముందు ట్రై చేశారా లేదా, ట్రై చేయకపోతే ట్రై చేయండి తప్పకుండా, ఓకేనా? సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఛానల్కి. అలాగే thank you for watching.